Nellore rural 18, 19, 20 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి ప్రముఖ న్యాయవాది నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అభిమానులు పలు సేవా కార్యక్రమాలు చేశారు. ఎంఆర్లా కార్యాలయంలో టిడిపి నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి తదితరులు హాజరై కేక్ కట్ చేసి మదన్ కుమార్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తమ ప్రియతమ నేత భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని, న్యాయవాదిగా సేవా కార్యక్రమాలు చేయాలని, మరెన్నో పుట్టినరోజులు ఆరోగ్యమస్తు ఐశ్వర్యాలతో జరుపుకోవాలంటూ అభిమానులు శ్రేయాభిలాషులు ఆకాంక్షించారు. లంబోదర సెంటర్లో భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. చిరు వ్యాపారులకు తోపుడు బండ్లను అందజేశారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా ఫ్రెండ్ అలాగే నా పార్ట్నర్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి బర్త్డే విషెస్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఓ పక్క బ్లడ్ క్యాంప్ పెట్టినారు, ఇంకో పక్క కూడా మన చూస్తే మొత్తం అన్ని క్యాంప్స్ కూడా పెట్టి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఇలాగే మదను అంచెలంచెలుగా కింద నుంచి పైదాకా పోవాలని చెప్పి, అది రాజకీయంగా కానీ అలాగే వ్యాపారంగా కానీ రెండు విధాలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నెల్లూరు రూరల్ అయిపోయింది, ఒక్క నిమిషం వచ్చేసి. నెల్లూరు రూరల్ క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా మిత్రుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా నెల్లూరు యువతని సన్మార్గంలో నడిపే విధంగా రాజకీయ నాయకులందరూ బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యతలో భాగంగా ఆయన జన్మదిన వేడుకల్ని ఒక ఆధ్యాత్మిక మరియు రక్తదాన శిబిరాలు మరియు అలాగే వైద్య శిబిరాలు, అలాగే పేదలకు ఉచితంగా బండ్ల పంపిణీ, అలాగే ఆయన డివిజన్లో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా ఒక సన్మార్గం వైపు ఆయన జన్మదిన వేడుకల్ని నడిపించడం గర్వంగా భావిస్తున్నాం. అలాగే ఒక సామాన్యమైన వ్యక్తిని రాజకీయాల్లోకి తీసుకొస్తే, కోటంరెడ్డి శ్రీధర్ గారు ఒక సామాన్యమైన వ్యక్తిని ఒక రాజకీయ నాయకుడిని చేస్తే ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా అతను యువతకు నిర్దేశితంగా తన రాజకీయ భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దానికి పూర్తిగా నిదర్శనంగా ఈరోజు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి ప్రయాణాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు మరిన్ని జన్మదిన వేడుకల్ని ఇదే విధంగా జరుపుకోవాలని ఒక మిత్రుడిగా మనస్ఫూర్తిగా ఆయన రాజకీయ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న స్ట్రైట్ చూడు ఒకసారి. బారా ఇంకా దగ్గర.
18, 19, 20 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఈరోజు 19వ డివిజన్లో అనేక సెంటర్లో జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సేవా కార్యక్రమాలని ప్రజలకు అందించాలని చెప్పి ఎంవీఆర్ ఎన్ఎంఆర్ యూత్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఉచిత వైద్యం, అదేవిధంగా రక్తదాన శిబిరం, ఇలాంటి అనేక కార్యక్రమాలను ఈరోజు అనేక సెంటర్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు లంబోదర సెంటర్ ఆధ్వర్యంలో 500 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి చైతన్యకి, వారి మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మదన్ కుమార్ రెడ్డి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండేటువంటి మనిషి, ఇటువంటి వ్యక్తి అన్ని రంగాల్లో ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన యువ నాయకుడు అయినటువంటి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశీస్సులతో, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇట్లాంటి పుట్టినరోజులు ఒక 100 పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు కూడా అన్నకి నిండుగా నూరేళ్లు ఉండాలని ఆశిస్తున్నాము. అలాగే ఈరోజు లంబోదర సెంటర్లో తమ్ముడు చైతన్య ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. నూకరాజు మదన్ కుమార్ రెడ్డి బర్త్డే సందర్భంగా లంబోదర సెంటర్లో ఘనంగా దిగ్విజయంగా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమాన్ని తమ్ముడు చైతన్య ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇట్లాంటి పుట్టినరోజు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి దేవుడి దయ వల్ల మన ఎమ్మెల్యే గారు గిరిధర్ అన్న ఆశీర్వాదంతో ఇట్లాంటి పుట్టినరోజులు 100 పుట్టినరోజులు జరుపుకోవాలా, భవిష్యత్తులో ఉన్నతమైన పదవులు అలంకరించే విధంగా ఆ దేవుని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి లంబోదర వినాయకుడు ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ.
మదనన్న వేయండి.